విద్యార్థులు తర్వాత ఉపాధ్యాయుల యొక్క సమావేశానికి హాజరైనటువంటి మండల విద్యాశాఖ అధికారి సార్ గారికి, తర్వాత విజయభాస్కర్ సార్ గారికి, చిన్న సార్ గారికి నా యొక్క వందనములు.
వినండి అమ్మ, చేతులు పట్టుకోండి అందరూ.
మీ తరఫున నా యొక్క వందనం తెలుపుతున్నాను. ఈరోజు ఈ ఈ సమావేశం జరుపుకోవడానికి కారణం అందరికీ తెలుసు. ఇంతకుముందు మన స్కూలు ఒకటి రెండు మాత్రమే ఉండిండేది కదా, మెర్జ్ అయిపోయి తర్వాత మీ యొక్క ప్రోద్బలము, అంగన్వాడీ వాళ్ళు, తల్లిదండ్రుల యొక్క సహకారము, ఇక్కడుండే పెద్దవాళ్ళ సహకారం, తర్వాత మా సార్ యొక్క సహకారంతో తిరిగి ఆ సార్కి చెప్పుకోవడం వల్ల తిరిగి మన స్కూల్ మండల ఇది మోడల్ స్కూల్గా వచ్చిందనమాట. అంటే వన్ టు ఫిఫ్త్ మళ్ళీ మన పిల్లలు మన దగ్గరే ఉన్నారు. కానీ ఇది మనం ఏం చేయాలా, ఇదే విధంగా వన్ టు ఫిఫ్త్ ఉండేటట్లు మనం ఏం చేసుకోవాలా, పిల్లల్ని ఇంప్రూవ్ చేసుకోవాలా. అంటే మన స్కూల్లో చేరేటట్లు మేము చెప్పేదే కాదు, మీ వీధుల్లో మీ దగ్గరే ఎక్కువ తెలుస్తూ ఉంటుంది. పక్కన పిల్లలకి ఐదు సంవత్సరాలు అయిందా లేదా, వాడు ఒకటో తరగతి పోతున్నాడు లేదా, కాన్వెంట్ పోతున్నాడు లేదా, అన్ని వేయడం లేదు. ఇప్పుడు వచ్చే అడ్మిషన్స్ అన్ని ఎట్లున్నాయి తెలుసా, పేరెంట్స్ ఇంకా అక్కడ నుండి వచ్చినప్పటి నుండి ఎట్లుందని అన్ని చూసుకుంటూ వస్తున్నారు. తర్వాత వచ్చి మమ్మల్ని అడగకోకుండానే పిల్లలతో ఏ ఏమా బుక్ తీసుకో చదువు, ఈ బుక్ తీసుకో చదువు అని చదివించి వస్తా ఉందా లేదా వీళ్ళకని చూసిన తర్వాత చేర్పిస్తున్నారు పిల్లల్ని. థర్టీ డైరెక్ట్ వాళ్ళే వచ్చేస్తున్నారు, అడుగుతున్నారు, మా బాగుంది మేడం, మా పాపను చేర్పిస్తాం అన్నట్టు చేర్పించినారు సార్. అట్లా చేర్పించడం వల్లే మనకు one to first second class twenty five members అయినారు. మనకి ఇక్కడ ఎక్కడా లేరు ట్వంటీ ఫైవ్ మెంబర్స్. ఆ ట్వంటీ ఫైవ్ మెంబర్స్ ఉన్నందుకే స్ట్రెంత్ ఆ విధంగా అభివృద్ధి కావడం వల్లే ఈ రోజు మనకి మోడల్ స్కూల్ వచ్చింది.
అలాగే మండల విద్యాధికారి రవినాయక్ గారికి, అలాగే నా తమ్ముడు చిన్ని గారికి, అలాగే బాలకృష్ణ గారికి ముందుగా గుడ్ మార్నింగ్ చెప్తున్నాను. ముఖ్యంగా మేము కూడా ఈ నైన్త్ వార్డ్ స్కూల్ అంటే చాలా స్ట్రెంత్ ఉండేది. మేము నా సెవెంటీ టూలో ఒకటో తరగతి చదివాను, తర్వాత సెవెంటీ సెవెన్ వరకు ఫిఫ్త్ క్లాస్ వరకు ఉన్నాను. తర్వాత ఎంఎస్ జూనియర్ కాలేజ్ ఇంటర్మీడియట్ వరకు. చాలా అద్భుతమైన టీచర్స్ ఉండేవాళ్ళు మాకు. ఏం చేయాలంటే తల్లిదండ్రులు, మనము సినిమా మూడు గంటల వరకు చూస్తుంటాం కదా, మన తల్లిదండ్రుల విద్యార్థుల భవిష్యత్తు మన చేతిలో ఉంది కదా. ఇలాంటి మీటింగ్స్ కూడా మనం చాలా ఓపికతో తొమ్మిది గంటలకంటే పది గంటల కంటే తొమ్మిదిన్నరకి వచ్చి కూర్చొని వాళ్ళు ఏం చెప్తారు, వచ్చిన పెద్దలు ఏం చెప్తారు, వచ్చిన అధికారులు ఏం చెప్తారు, టీచర్లు ఏం మాట్లాడతారు. మనకి ఇంకా ఏమంటే అంతా చిన్న చిన్న పిల్లలు కాబట్టి తల్లిదండ్రులు కూడా పాపం వాళ్ళని మెయింటైన్ చేయాలంటే కూడా కష్టమే. బట్ ఒక బాధ్యతగా ఇలాంటి పేరెంట్స్ మీటింగ్కి బాధ్యతగా రావాలన్నమాట. వచ్చి ఆ మీటింగ్ని సక్సెస్ చేయాలి. ఇంకా మీరు పనులు అవి ఇవి ఉంటాయి, అవన్నీ కూడా పక్కన పెట్టి ఆ రోజు మీటింగ్ అంటే ఒకరోజు వేతనం పోదులేండి, ఒకవేళ కూలికి పోయినా సరే ఒక రోజు వేతనం పోదులేండి.
ఏ స్పీక్.
మన పిల్లలకి భవిష్యత్తు కోసం మనం వచ్చి ఆ మీటింగ్ సక్సెస్ చేయాలనే ఒక మనము బాధ్యతగా వ్యవహరించాలని ఈ సందర్భంగా. కానీ మనం ఒకవేళ బిల్డింగ్ లేకపోయినా ప్రస్తుతానికి టెంపరీ నేను ఒకసారి మాట్లాడి ఖచ్చితంగా మా మా వంతు సహ సహకారం కూడా మేము మా మిత్రుడు మా తమ్ముడు చిన్ని కానీ నేను కానీ ఇంకా అంతో ఎంతో ఏదైనా అవసరమైతే కూడా we will donate, నాకేం ఇబ్బంది లేదు.
టెంపరీ. సరే.
ఎందుకంటే మన స్కూల్ కాబట్టి మన ప్రాంతము మన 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 సహచరులంతా మన వీళ్ళంతా వీళ్ళ పెద్దలు వీళ్ళ తాతలు వీళ్ళ మామూలు వీళ్ళ హస్బెండ్స్ అంతా మాకు చాలా నియర్ అండ్ నియర్ ఉంటారు.
ఏ వినాలా వినాలమ్మా.
వీళ్ళ మీకు పరిచయం లేకపోయినచ్చు కానీ మీ వాళ్ళందరికీ నేను చాలా కావాల్సిన వాళ్ళం. చిన్ని కానీ నేను కానీ పొద్దున్న లేస్తానే మా ఇంట్లో కాడే కూర్చుంటారు వచ్చి, ఇక్కడే మా ఇంటి దగ్గర ఉంటారు సార్ వీళ్ళంతా. ఏం బాలకృష్ణ, మేము ఎప్పుడు కానీ వాళ్ళని
అని పిలిచినప్పుడు ఇక్కడ స్ట్రెంగ్త్ ఫస్ట్ సెకండ్ డే ఉంది, స్ట్రెంగ్త్ ట్వంటీ ఫైవ్, ఇదే హైయెస్ట్ అన్నప్పుడు చాలా బాధ కలిగింది. ఎందుకంటే మేము నైన్త్ ఇప్పుడు భాస్కర్ వాళ్ళ ఇంటి పక్కనే మెయిన్ రోడ్లో ఉన్న స్కూల్లో
నైన్త్ వాడు నైన్త్
మాదే ఇల్లు మా
వరుసగా ఒక ట్రైన్ లాగా ఉండేది. ఐదు రూములు, తర్వాత ఒక ప్లే గ్రౌండ్, మళ్ళా బ్యాక్ సైడ్ రెండు రూములు, వంట చేయడానికి ఒక సపరేట్ ప్లేసు. ఉర్దూకు మాకు హజరత్ సార్ కొడుకు మా క్లాస్మేట్ అసిబుద్దీన్ అన్ఫార్చునేట్లీ చనిపోయినాడు. ఉర్దూ క్లాస్ అంటే బయట ఓపెన్ రెండు కట్టలు ఉండేవి, దాని మీద క్లాస్ జరుగుతుంటే మాకు అలీ బే పే అవి వినేవాళ్ళం మేము. అంత పెద్ద స్కూలు ఇంత చిన్నగా అయిపోయింది, కానీ ఇదే గొప్పది. ఆ రోజు లాస్ట్ టైం మీటింగ్లో చెప్పినప్పుడు బాధ కలిగింది. కానీ ఈరోజు మళ్ళీ ఇదే స్కూల్ మళ్ళీ ఫైవ్ ఐదు క్లాసుల వరకు పోయింది. ఇంత ఎదిగింది అంటే మీ తాపత్రయము, తల్లిదండ్రుల తాపత్రయము, మీరు పడిన శ్రమ, పిల్లలను మీరు ఆకట్టుకున్న విధానము. పిల్లలకి తల్లిదండ్రుల కంటే కూడా ఎక్కువ సమయం టీచర్ల దగ్గరే గడుపుతారు. వాళ్ళకి రోల్ మోడల్స్, వాళ్ళకి హీరో, వాళ్ళ దృష్టిలో హీరో అంటే టీచరే. నేను నా చిన్న కూతురికి బాగా అబ్జర్వ్ చేసేవాళ్ళని. ఏం ఏమవుతారో చదివి టీచర్, ఏమవుతారంటే టీచరే. వాళ్ళకి ఫస్ట్ వాళ్ళకి ఇంప్రెషన్ పడేది టీచర్ మీదే. వాళ్ళు ఎంత వాళ్ళు ఎంత బాగా చూసుకుంటారు, వాళ్ళు ఎంత బాగా చెప్తారు అనేది మనకు అక్కడ తెలిసిపోతుంది. మన పిల్లలు మీరు కూడా చూడండి, చాలా మంది పిల్లలు వాళ్ళు ఇంటికి వచ్చినారంటే గోడ మీద రాయడము, స్టిక్తో కొట్టడము, పాఠాలు చెప్పడము, అవన్నీ ఎందుకు వస్తాయంటే ఇక్కడ వీళ్ళు వీళ్ళ మనకు చెప్పిన విధానమే. నా క్లాస్మేట్ కూడా నా సినిమా మేము క్లాస్మేట్స్ సార్, చాలా సంతోషం సార్, మీరు ఎంతో కృషి చేసరికి మళ్ళీ ఇక్కడ ఐదో తరగతి వరకు రావడం, ఇది రావడం కంటే తర్వాత నిలబెట్టుకోవడం, ఇక్కడ మంచి వాతావరణం, ఇక్కడ ఎటువంటి సౌండ్ పొల్యూషన్ ఉండదు, ట్రాఫిక్ సమస్యలు ఉండవు, మన పిల్లలను ప్రశాంతంగా తెచ్చి ఇక్కడ చదివించుకోవచ్చు.
ఏ నేను ఒకసారి గేట్ దాటి లోపలికి వస్తే పోయేది
పోయేది.
మూడున్నర వరకు ఏమిటికి కొనుక్కునే కానీ ఏమిటికి ఇంకా గేటు
ఉండదు.
పోయేదే లేదు.
దాటేదే లేదు.
మూడున్నర తర్వాతే.
అదొకటి.
లాస్ట్ లాస్ట్ టైం గవర్నమెంట్ ఎలా ఇచ్చిందో ఇప్పుడు ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉన్నా ఇస్తామని అంటున్నారు. అది ఒక మంచి ఎంకరేజ్మెంట్. కాబట్టి ఇంకా మీరు ఈసారి రిజల్ట్ చూసారంటే ఒకటి ఒకటి రెండు రెండు అని లేవు. ఎక్కువ మటుకు గవర్నమెంట్ దాంట్లోనే హైయెస్ట్. మన ఈ మన ఇంటి మన ఇంటి పక్కన ఇప్పుడు మాకు ఇస్మాయిల్ ఫ్రెండ్ వాళ్ళ relative nine eighty two nine ninety two వాళ్ళు ఎక్కడ చదివినారంటే గుంటకల్లే, ఎక్కడ బయటకి ఎక్కడ పోలేదు. ఇక్కడిక్కడ ఇప్పుడు ఈసారి కూడా అప్పుడే వస్తున్నాయి five ninety two five ninety four tenth మన లోకల్ ఇక్కడే వస్తూ ఉన్నాయి. సో ఎక్కడ పోయే పని లేదు.
ఈ సమావేశం ఏర్పాటు చేసినటువంటి ప్రధాన ఉపాధ్యాయులకి, అదేవిధంగా మా ఉపాధ్యాయుని గీత గారికి, ఈ కార్యక్రమానికి ముఖ్య ఆకర్షణగా ఇచ్చేసినటువంటి మా విజయ్ అన్న గారికి, అలాగే మా చిన్ని అన్న బాలకృష్ణ గారికి, చేసినటువంటి మా అంగన్వాడీ సిబ్బందికి, అదేవిధంగా మా తల్లిదండ్రులందరికీ, ఆత్మీయ సమావేశానికి మీ అందరికీ హృదయపూర్వక అభినందనలు. అదేవిధంగా చిన్నారులందరికీ మా ఆశీస్సులు. నిజంగా చెప్పాలంటే ఈరోజు చాలా శుభదినం. ఒక రకంగా ఇంతమంది తల్లిదండ్రులు సమావేశానికి రావడం, ఈ సమావేశంలో ఏదో చెప్తారు, చెప్పినటువంటి విషయాల్ని మనం ఆసక్తిగా విందాం అనేటువంటి వాటిని పట్ల మీరు ఆ చూపుతున్న ఆసక్తికి మేము ఎంతో చాలా గర్విస్తున్నాం నిజంగా. ఎందుకంటే ఈ రోజుల్లో అన్నీ కూడా ఫాస్ట్ ఫాస్ట్గా జరిగిపోవాలి. ఎక్కడైనా మనం వెళ్ళామంటే, ఇంట్లో వెళ్ళామంటే వెంటనే బస్సు మనకు మన అడుగంతా బస్సులో పడాలి. తర్వాత బస్సు దిగంగానే మళ్ళీ ఆటోలో పోదాం, మళ్ళీ ఆటోలో ఆటోలో పడాలి. మళ్ళీ అక్కడికి వెళ్ళాక ఇంట్లో కూడా బంధువుల ఇంట్లో కూడా మ్యాక్సిమం అంటే ఒక వన్ అవర్ లేదంటే వన్ డే అంటే చాలా ఎక్కువ. ఒక రోజంతా గడుపుతున్నామంటే ఆ ఇంట్లో మనం ఎంతో మరి ఆత్మీయులు అయితే తప్ప మనం ఒక రోజంతా గడవలేము. అంటే అంత ఫాస్ట్ డేస్లో మనం ఉన్నాం. అయినప్పటికీ వీటన్నిటికంటే భిన్నంగా ఈరోజు మీరు ఇక్కడ రావడం చాలా ఆనందంగా ఉంది. ఇంకా చెప్పాలంటే ఒక రకంగా ఇందాక మన హెచ్ఎం గారు చెప్పారు, ఒక తండ్రి తన యొక్క పిల్లల్ని చేర్పించడానికి ముందు తాను ఏం చేశాడనేటువంటి నిజంగా ఎంత ఆనందం వేస్తుందంటే నాకు అంత ఆనందం వేస్తుంది. ఎందుకంటే ఇప్పుడు బంగారుని మనము కొనేటప్పుడు ఆ క్యారెట్ యొక్క విలువ చూస్తాం. మన ఆషామాషిగా బంగారుకు వెళ్ళం. బంగారు కొంటే అది నైన్ వన్ సిక్సా, హాల్ మార్క్ ఉందా, దానికి సంబంధించినటువంటి ఆ గుర్తులన్నీ ఉన్నాయా, ఇది ఖరీదైందేనా, నిజంగా ఈరోజు చెప్పినటువంటి ఖరీదు ఉందా లేదా అనేది అన్నీ ఆలోచిస్తారు. బహుశంగా చెప్పాలంటే అది అంత పర్మనెంట్ అసెట్ ఏం కాదు బంగారు కొన్నా కూడా. దానికంటూ అప్ అండ్ డౌన్స్ ఉంటాయి. ఒకసారి పెరుగుతుంది, మళ్ళీ తగ్గుతుంది, లేదా దాన్ని ఒకవేళ మనం చోరులు కూడా దాన్ని ఎత్తుకెళ్ళొచ్చు కూడా. కానీ అంతకంటే వాల్యుబుల్ నేను అనేది బంగారు కంటే కూడా విలువైంది మీ పిల్లల భవిష్యత్తు. సో దాన్ని ఆయన పసిగట్టారు. నిజంగా అభినందిస్తున్నాను నేను మిమ్మల్ని.
సో ప్రతి తల్లి తండ్రి చూడాల్సింది బంగారం కాదు, బంగారు జీవితాన్ని ఇచ్చేటువంటి పాఠశాల. ఆ పాఠశాల ఎలాంటిది? ఆ బంగారు అమ్మే వాళ్ళని మనం నమ్ముతాం. సహజంగా బంగారం కంటే కూడా బంగారు అమ్మే వాళ్ళని నమ్ముతాం. వాడు ఏదో చెప్తాడు, ఇందులో నైన్ వన్ సిక్స్ ఉంది సార్, ఇందులో పగడాలు చేర్చాము, ఇందులో డైమండ్స్ ఉన్నాయి, మీకు ఇంత వాల్యూ చేస్తున్నా అంత వాల్యూ చేస్తున్నాను అంటే సహజంగా బంగారు కంటే కూడా ఆ బంగారు షాప్లో ఉండేటువంటి యజమాని ఆ సెల్లర్ను చూసి మనం అట్రాక్ట్ అవుతాం. ఇక్కడ కూడా అంతే, బంగారు కంట్లో మా టీచర్స్ ఒక యజమానులు లాగా సెల్లర్స్ లాగా చూడాలి వాళ్ళని కూడా. బంగారు షాప్ని ఎట్లా చూస్తామో పాఠశాలని ఆ విధంగా చూడాలి. పాఠశాలలో బంగారు కంట్లో ఎట్లయితే వాళ్ళని చూసి మనం అట్రాక్ట్ అవుతామో అక్కడ పనిచేసేటువంటి సిబ్బందిని కూడా మనం గమనించాలి. వారి వ్యవహారం ఎట్లా ఉంది, వారు ఏ విధంగా టీచింగ్ చెప్తున్నారు, కలిసి వచ్చేటువంటి విషయాలు ఇవన్నీ చూసిన తర్వాత మనం ఒక నిర్ధారణకి రావడం తప్పే కాదు. మనం అది దానికి నిర్ధారణ చేసుకోవడం అన్నది తప్పు కానే కాదు. ఈరోజు ఈ స్కూల్ బెటర్ ఉండొచ్చు, రేపు ఇంకో స్కూల్ బెటర్ ఉంటుంది. స్కూల్ అన్నది ఒక్కోసారి కొన్ని సందర్భాల్లో మనకు అక్కడ పనిచేసే సిబ్బంది పైన ఆధారపడి ఉంటుంది. సిబ్బందిని మనము ఎప్పుడు ఎల్లవేళలా ఇదే పాఠశాలలో ఉంచలేము. బాగా చెప్తుంది కాబట్టి ఈ స్కూల్లోనే తన జీవితం అంతా ఈ స్కూల్లోనే ఉంచాలనేది ఎక్కడ లేదు నియమం. గవర్నమెంట్ కూడా ఎయిట్ ఇయర్స్ వరకు ఒక స్కూల్లో పనిచేసేయడానికి అవకాశం ఇచ్చింది. ఎనిమిది సంవత్సరాలు దాటితే ఎంత గొప్ప టీచర్ అయినా సరే, అదేవిధంగా ఎంత పనికిమాలిన టీచర్ అయినా, ఎంత పనికిమాలిన టీచర్ అయినా మేమేం చేయలేము, వాళ్ళ హక్కు అది. ఎనిమిది సంవత్సరాలు పనిచేసేలాగా ప్రభుత్వం చట్టం చేసింది. ఇంకా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇంకా కొత్త చట్టం తీసుకొచ్చింది. మామూలుగా ఒక మాన్యువల్ ఉండేది అంతే అంతవరకు, కానీ ఇప్పుడు మాన్యువల్ కాదు, చట్టమే చేసింది. వీళ్ళని ఎవ్వరు ఆపలేము. ఉపాధ్యాయులకి బదిలీ అంటే ఇన్ని సంవత్సరాలకి ఖచ్చితంగా చేయాలి, అలాగే ఇన్ని సంవత్సరాల వరకు వీళ్ళు మినిమం చేయొచ్చు, మ్యాక్సిమం చేయొచ్చు అని ఖచ్చితంగా. ఇంతకుముందు ఉపాధ్యాయులు సంఘాలన్నీ డిమాండ్ చేసేటి, మాకు బదిలీ చేయండి బదిలీ చేయండి. ఇప్పుడు డిమాండే లేదు, గవర్నమెంటే ఒక చట్టం చేసేసింది. ఏప్రిల్ ఇరవై నాలుగు తర్వాత జూన్ పన్నెండు లోపల ప్రతి సంవత్సరం బదిలీలే, మధ్యలో ఎక్కడ బదిలీ జరగదు. ఇంత మునుపు మధ్యలో బదిలీ జరిగి జరిగేది, ఇక్కడ దసరా హాలిడేస్లోనో సంక్రాంతి హాలిడేస్లోనో ఇంకా మధ్యలోనో బదిలీ జరిగి అక్కడ పిల్లలకి నష్టం ఏర్పడేది. ఏది బాగా చెప్పే టీచర్ ఉన్నట్టుండి ఇంకో చోటికి ట్రాన్స్ఫర్ అయిపోవడం, ఆ రకంగా వెళ్ళిపోవడం వల్ల ఏం జరుగుతుంది, పిల్లలకి మళ్ళీ స్తబ్దత, మళ్ళీ కొత్త టీచర్ వచ్చి ఆ టీచర్ ఈ పిల్లల పట్ల అవగాహన పెంచుకొని ఆ అవగాహన తగ్గట్టుగా మళ్ళీ వీళ్ళకి విద్యా బోధన చేయాలంటే మినిమం రెండు మూడు నెలలు సమయం పడుతుంది. రెండు మూడు నెలల్లో మళ్ళీ విద్యా సంవత్సరమే అయిపోతుంది. సో ఆ సంవత్సరం సాధించాల్సినటువంటి ఏవైతే లక్ష్యాలు ఉన్నాయో అవి పిల్లలకి చేరేవి కావు. దీన్ని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వమే నేరుగా ఒక చట్టం చేసింది. ఏది? బదిలీ చట్టము అని, ఉపాధ్యాయ బదిలీ చట్టం అని ఒక చట్టం తీసుకుంది. ఆ మేరకు ఇలాంటివన్నీ కూడా ప్రభుత్వం వెసులుబాటు కల్పించింది. అదేవిధంగా పోయిన సంవత్సరం మనం ఏం చేసాము, ఈ ఇక్కడ మూడు సంవత్సరాల క్రితం మూడు సంవత్సరాల క్రితము మన మన పాఠశాలలో ఉన్నటువంటి